Mahilalokam స్వాగతం. అందరికీ నమస్కారం అండి. ఈ Mahila lokam channel పెట్టుకున్నది నేను మహిళల యొక్క సమస్యల గురించి, మనకు కలిగే చిన్న చిన్న అనుమానాల గురించి, చిన్న అపార్థాలతోనే పెద్ద ఇబ్బందులను ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి కాబట్టి అటువంటి వాటి గురించి మనము ఇక్కడ షేర్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను ఈ ఛానల్ పెట్టాను అని మీకు విన్నవించుకున్నాను. అట్లా మీకు ఏమైనా అలాంటివి ఉంటే కనుక మీరు కామెంట్లో పెడితే కనుక నేను దాన్ని క్లారిటీ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. అయితే ఆధ్యాత్మిక విషయాలైనా సరే మనకి అంటే మన ఇంట్లో వచ్చే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కానీ, టిప్స్ లాగా కానీ, రెమెడీస్ కానీ ఏవైనా సరే దాన్ని ఎదుర్కోవడం ఎలా, మీకు పర్సనల్గా మీకు ఏమైనా ఇబ్బంది ఉండి ఎలా దీన్ని దాటుకోవాలి, ఎవరితో అడగాలి అనే ఫీలింగ్ ఉన్నప్పుడు మీరు షేర్ చేసినట్టయితే నేను తప్పకుండా మీకు క్లారిటీ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. అది మీరు ఉపయోగించుకోవాలని నా ఉద్దేశం అంతే. అయితే ఇప్పుడు మనకి దక్షిణాయనంలో మనకి శ్రావణ మాసం ప్రారంభమైపోయింది. ఈ శ్రావణ మాసంలో కూడా ఆల్రెడీ ఫస్ట్ రోజే మనకు సోమవారం రావడం అంటే శివభక్తులకు ఎంతో ఆనందకరమైన విషయం. శ్రావణ మాసము అంటేనే శివాభిషేకాలు, అటువంటిది ఇంకా సోమవారము ఫస్ట్ డే అనేది చాలా ఆనందం. తర్వాత నెక్స్ట్ డే మంగళవారము శివయ్య, తర్వాత గౌరీదేవిని పూజించడము. అయితే ఇవి కాకుండా ఈ మాసంలో వచ్చే అతి ముఖ్యమైనది ఇంకొకటి ఉందండి. దాని గురించి నేను ఈ వీడియోలో తెలియజేస్తాను అనుకుంటున్నాను. ఎందుకు అంటే దీన్ని ఆచరించడం వల్ల మనకు ఎవరికైతే అమ్మాయిలు పుత్రికా సంతానం, ఆడపిల్లలు కలగాలి అని కోరుకునే వాళ్ళు, అంటే ఆడపిల్ల అంటే ఇంట్లో ఆడపిల్ల పుట్టిందంటే మహాలక్ష్మి పుట్టినట్టండి. ఎంతో అదృష్టం ఉంటే కానీ ఆడపిల్లలు పుట్టారు. అంటే వాళ్లకు అంత పుణ్యం చేసుకున్న ఇంట్లోనే లక్ష్మీదేవి ఆవిర్భవిస్తుంది. ప్రతి ఆడపిల్ల కూడా ఒక లక్ష్మీదేవిగా మనము వాళ్ళను గౌరవించాలి, వాళ్ళని ఆ విధంగానే మనము భావించాలి. అయితే అది కుటుంబంలో మనకి మన sanathanadarmam నేర్పించింది. అట్లా ఇంట్లో అందరూ కూడా ఆడపిల్లలని లక్ష్మీదేవిలాగా వాళ్ళను ప్రేమిస్తూ, ఆదరిస్తూ, గౌరవిస్తూ ఉంటే ఆ ఇంట్లో ఉన్న మగపిల్లలకు కూడా అదే అలవాటు అవుతుంది. అదేవిధంగా బయట పిల్లలను కూడా వాళ్ళు భావించే ఒక సంస్కారం అనేది ఉండేది ఇంతకుముందు. అట్లా ఇంట్లో ఆ వాతావరణం ఉండడం చేయబట్టి. కానీ ఇప్పుడు అది కనుమరుగైపోతుంది కాబట్టి దాన్ని మళ్ళీ మనం తీసుకొచ్చుకుంటేనే మన పిల్లలు, మన ఆడపిల్లలు క్షేమంగా ఉంటారు. మన ఆడపిల్లలతో పాటు మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరూ ఆడపిల్లలు కూడా క్షేమంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉంటారు. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఏంటిది అంటే, దానివల్ల మనకు అంటే పుత్రికా సంతానం కావాలని ఎవరు కోరుకుంటారండి ఇవాళ రేపు? అదేం లేదండి, అందరూ కోరుకుంటున్నారు. ఎందుకంటే అబ్బాయిలతో సమానంగా అమ్మాయిలను ప్రేమిస్తూ ఉన్నారు, విలువలిస్తూ ఉన్నారు. ఎక్కడో పోయింది స్త్రీని అగౌరవపరుస్తున్నారు అంటున్నారు. కానీ అటువంటి వాళ్ళు ఎప్పుడూ ఉంటూనే ఉంటారు, ఎవరో కొంతమంది. కానీ చాలామంది చక్కగా అమ్మాయిలను మంచి చదువులు చదివిస్తున్నారు, ఉత్తమంగా జీవించడానికి వాళ్ళకి కావలసినవన్నీ కూడా సమకూర్చి పెడుతూ ఉన్నారు. అట్లా ఏమీ లేదు, మనం అనుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇంటికి మహాలక్ష్మి ఆడపిల్ల కాబట్టి అటువంటి ఆడపిల్ల కావాలని కూడా చాలామంది కోరుకుంటూ ఉంటారు. అట్లా ఆడపిల్ల, ఆడ సంతతి కావాలి అని కోరుకునే వాళ్ళు కూడా ఈ పూజ చేయొచ్చు. తర్వాత ఇంట్లో అమ్మాయిలు చక్కగా ఆనందంగా ఆరోగ్యంగా పెరగాలి, వాళ్ళు క్షేమంగా ఉండాలి అని కోరుకుని కూడా మీరు ఈ పూజ చేయొచ్చు. అందుకని నేను ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఇది ఏంటి అంటే, మనకి గోదాదేవి అని వైష్ణవాలయాలలో అంటే విష్ణుమూర్తి వెంకటేశ్వర ఆలయం కావచ్చు, రామాలయం కావచ్చు, ఇటువంటి లక్ష్మీనారాయణ ఆలయం కావచ్చు, ఇటువంటి ఆలయాలకు వెళ్ళినప్పుడు మనకు అక్కడ గోదాదేవి అని ఒక అమ్మవారిది ఉంటుంది. ఆ గోదాదేవి యొక్క అవతరించిన రోజు అంటే తిరునక్షత్రం అంటారు. ఆండాళ్ తిరునక్షత్రం అని పిలుస్తాం మనం దాన్ని. ఆమె అవతరించిన రోజు. ఆమె ఎవరికి పుట్టలేదండి, ఆమె అయోనిజ. విష్ణు చిత్తుల వారు అని ఒక ఆళ్వార్లు ఉన్నారు. ఆ ఆళ్వార్లకు తులసి వనాన్ని పెంచేవాళ్ళు. ఆ తులసి వనాన్ని రోజు పాదులు తీస్తూ మంచిగా చూసుకుంటూ ఆ తులసినితోని మాలలల్లి ఆ ఊర్లో ఉన్న శ్రీవెల్లి ఉత్తూరు, ఇది తమిళనాడులో ఉంది, ఆ ఊర్లో ఉన్న వటపత్రశాయి దేవాలయం ఉంది. అంటే అక్కడ వటపత్రశాయిగా ఆ నీలాదేవి కోరుకున్నందుకు పెరుమాళ్ళు అక్కడ అవతరించిండ్రు. ఆ విధంగా ఆమె సేవించుకున్నదన్నమాట. అయితే ఆ వటపత్రశాయి దేవాలయంలో పుష్ప కైంకర్యం చేస్తూ జీవించేవారనమాట. విష్ణు భక్తుడు కాబట్టి ఆయన పేరు విష్ణు చిత్తుడు అని పిలుస్తూ ఉంటారు. ఆయన పేరు భట్టనాథుడు, వాళ్ళ అమ్మ నాన్న పెట్టిన పేరు. అయితే అట్లా సేవిస్తూ ఉన్న వారికి ఆ శ్రీమన్నారాయణుడి అనుగ్రహం వల్ల సాక్షాత్తు ఆ భూదేవియే గోదాదేవిగా అవతరించింది. అయితే ఏ విధంగా అంటే ఆ తులసీవనంలో వీరు ఆ చెట్లకు పాదులు తీస్తూ చూస్తూ ఉన్నప్పుడు అక్కడ ఈ పాప దొరికిందనమాట. అప్పుడు ఆయన భగవంతుని యొక్క ప్రసాదంగా స్వీకరించి ఆ పాపను తను పెంచుకున్నారు. మరి ఇంకా చూడండి, విష్ణు భక్తుడు కదా, ఆయన నిరంతరము విష్ణునామ జపము, విష్ణు కథలు పాడడము, విష్ణు కైంకర్యం చేయడంతోనే ఆయన జీవితం. అటువంటి ఇంట్లో పెరిగింది కాబట్టి మా గోదాదేవి కూడా చిన్నప్పటి నుంచే అవే ఆలోచనలతో ఉండేదన్నమాట. అట్లా తను కొంత వయసు, యుక్త వయసు అంటే అప్పుడు అష్టవర్షత్ భవేత్ కన్య, 8 ఏళ్ళు వస్తేనే పెద్ద అమ్మాయి అయిపోయినట్టు. కాబట్టి ఆ అమ్మాయి చిన్నప్పటి నుంచే విష్ణు భక్తురాలు. తండ్రిలాగా విష్ణు గురించే కథలు వినేది, ఊహించుకుంటూ ఉండేది. తను చూసింది ఏముంది, ఆ వటపత్రశాయి దేవాలయంలో కృష్ణుణ్ణి, తండ్రి చెప్పే కథలు, ఇవి తప్ప తనకి ఇంకేది తెలియదన్నమాట. అట్లా తను కూడా ఆకర్షించబడింది. ఆ కృష్ణుడు గోపికల కథలు అన్నీ విని ఆ గోపికలు ఏ విధంగా కృష్ణుణ్ణి పొందిండ్రో ఆ విధంగా తను కూడా కృష్ణుణ్ణి చేరుకోవాలి, పొందాలి అని కోరుకున్నది. అట్లా ఆలోచించి ఆలోచించి తను ఇక ప్రతీది కృష్ణుడి గురించే ఆలోచిస్తూ చేసేది. కాబట్టి మరి ఇంతకీ కృష్ణయ్యకి నేను ఎలా ఉంటాను, ఈ మాలలన్నీ కట్టిండ్రు, ఈ మాలలు తండ్రి దేవాలయానికి తీసుకెళ్ళేటప్పుడు తను ఏం చేసేదంటే ఆ మాలలన్నీ ఎలా ఉన్నాయో తను వేసుకుని చూసుకునేది, అద్దంలో చూసుకొని చాలా బాగున్నాయా లేవా అని చూసి అక్కడ పెట్టేదన్నమాట. అయితే అట్లా పెడుతూ ఉంటే ఒకరోజు తండ్రి చూసిండు విష్ణు చిత్తుల వారు. అట్లా తను ధరించిన ఈ విసర్జించిన మాలలు అయితే కదా, అవి పెరుమాళ్లకు ఇవ్వకూడదు అని ఆయన బాధపడి ఆ రోజు ఇంకా ఆ మాలలను తీసుకువెళ్ళాడు దేవాలయానికి.
ఆ కోవెలకు తీసుకెళ్లకుండా రంగనాథ స్వామి ఆ విష్ణు చిత్తులకు కలలో కనిపించి, అయ్యో విష్ణు చిత్త, నువ్వేంటిది నాకు మాలలు తీసుకురాలేదు ఈరోజు అంటే వీరు చెప్తారనమాట ఆ కలలోనే, అయ్యో ఇట్లా ధరించింది అని నువ్వు బాధపడుతూ ఉన్నావా, లేదు ఆమె ఎవరనుకున్నావు, సాక్షాత్తు భూదేవి ఇట్లా జన్మించింది నిన్ను తరింపజేయడానికే, ఆమె ధరించిన మాలలు నాకు ఎంతో ఇష్టము, నాకు చాలా ఆనందము, నువ్వు వాటినే తీసుకురావాలి ఈ రోజు నుంచి అని చెప్తారనమాట. అట్లా ఆ మాలలు తీసుకెళ్ళి పెడుతూ ఉంటే ఈ విషయాలన్నీ తెలుసుకొని ఇంకా గోదాదేవి ఏమనుకుంటుందంట, ఆ శ్రీరంగనాథుణ్ణే వరిస్తుంది, ప్రేమిస్తుంది, భక్తి కాస్త ప్రేమగా మారిపోతుంది అన్నమాట. అట్లా ఈమె ప్రేమను ఆ రంగనాథుడు కూడా ఒప్పుకుంటాడు. ఒప్పుకొని ఆమెనే వివాహం చేసుకుంటా అని చెప్తాడు ఈమె భక్తికి లొంగిపోయి. అప్పుడు విష్ణు చిత్తులకు చెప్తే, మీ అమ్మాయిని తీసుకురావాల్సింది శ్రీరంగానికి, నేను వివాహం చేసుకోదలుచుకున్నా అంటే వీళ్ళ ఊరి రాజు ప్రజలు అందరు కలిసి శ్రీరంగానికి వెళ్తే అక్కడ శ్రీరంగనాథునికి ఈ గోదాదేవికి వివాహం జరిపిస్తారనమాట. జరిపించిన తర్వాత ఆమె గర్భగుడిలోకి వెళ్ళినాక అంతర్ధానం అయిపోతుంది. ఆ విధంగా ఈ గోదాదేవి కళ్యాణం ఇప్పటికి కూడా మనము సంక్రాంతి ముందు రోజు భోగి అని చేసినప్పుడు గోదా కళ్యాణం చేస్తూ ఉంటాం. ఆ విధంగా ఆ అమ్మవారు ఈ కలియుగంలోనే అవతరించి మనకు ఆ భగవంతుణ్ణి ఎలా చేరుకోవాలో తిరుప్పావై అని 30 పాశ్రాల ద్వారా మనకు బోధించింది. మనము మార్గశిర మాసంలో అది కూడా చేస్తూ ఉంటాం. అయితే ఇప్పుడు మరి తిరునక్షత్రం సందర్భంగా మనం ఏం చేయాలి అంటే, మన కోరికలు కోరుకొని మన ఇంటి ఆడబిడ్డగా ఆమెకు మనం వడిబియ్యం తీసుకెళ్ళాలి. సారె పెడుతూ ఉంటాం కదా ఆడపిల్లలకు. ఆ విధంగా ఆ అమ్మవారికి మనము వడిబియ్యం పోసి చక్కగా పూజించుకున్నట్టయితే మన ఇంట్లో ఆడపిల్లలందరూ ఆమె అనుగ్రహంతో చక్కగా ఆరోగ్యంగా ఆనందంగా క్షేమంగా ఉంటారు అని మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. మేము ప్రతి ఇయర్ ఆ విధంగా చేస్తూ ఉంటాము. కాబట్టి మీకు కూడా ఈ విషయాన్ని షేర్ చేస్తూ ఉన్నానండి. అయితే ఈ అమ్మకే ఎందుకు ప్రత్యేకంగా అంటే ఈమె బాలిక.
ఆ కృష్ణుణ్ణి ఎలా చేరుకోవాలి అంటే ఒక యోగ్యుడైన భర్త మనకు కలగాలి అన్నా కూడా ఈ అమ్మవారే మనకు మార్గదర్శకం. ఎలా పొందింది అని మనకు మార్గనిర్దేశం చేసింది ఈ యుగంలోనే. మరి ద్వాపర యుగంలోనో ఎప్పుడో సీతాదేవి అంటే త్రేతాయుగం కదండి, ఇప్పుడు ఎక్కడ నడుస్తుంది అదంతా అంటాం. కానీ ఇప్పుడు మనము జన్మించిన ఈ యుగంలోనే ఆ అమ్మవారు జన్మించి మనకన్నా కాస్త ముందు జన్మించి ఇవన్నిటినీ పద్ధతులను ఏర్పాటు చేసి మరి ఆ తిరుప్పావైలో కూడా మనం ఏ విధంగా ఉండాలి అనేవి అన్నీ కూడా వివరంగా చెప్పిందండి. కాబట్టి అటువంటి అమ్మకు మనము మన ఇంటి ఆడపిల్లగా భావించి చక్కగా వడిబియ్యం పోసినట్టయితే మన ఆడపిల్లలందరూ కూడా క్షేమంగా ఉంటారు ఆమె అనుగ్రహంతో. కాబట్టి అందరూ కూడా ఆ విధంగా చేయాలి అని కోరుతూ మన ఆడపిల్లలందరూ ఆనందంగా క్షేమంగా ఉండాలి, చక్కగా మంచి భర్తలు దొరికి వాళ్ళు కూడా చక్కని జీవితాలు ఆనందమయంగా ఉండాలి అని కోరుకుంటూ ఈ వీడియో చేశాను. కాబట్టి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఇటువంటి ఏమైనా మీకు కావలసిన కంటెంట్ ఏదన్నా మీకు తెలియంది తెలుసుకోవాలి అని కోరుకుంటే కనుక మీరు కామెంట్ సెక్షన్లో పెట్టిండ్రు అనుకోండి, నేను ఆ విషయాన్ని కూడా తెలుసుకుని మీకు షేర్ చేస్తాను. అంటే ఎవరెవరికి ఏవేవి ఇష్టం ఉంటాయో మనకు తెలియదు, నాకు తెలియదు. కాబట్టి మీరు కోరుకున్న కంటెంట్ ఇవ్వడానికి కూడా నేను సిద్ధంగానే ఉన్నాను. కానీ మీరు కోరుకోవడమే తరువాయి. అందుకోసమే నేను ఈ ఛానల్ పెట్టానండి. కాబట్టి తప్పకుండా మీరు మీకు ఏమైనా అనుమానాలున్నా ఏదైనా విషయంలో, పూజ విషయంలో కానీ, ఏదైనా కథలు కానీ ఏవైనా మీకు కావాలనుకుంటే మీరు కామెంట్ సెక్షన్లో పెడితే నేను దానికి వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇది దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా తప్పకుండా వీడియోని చూసి లైక్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే మీ లైక్ ఇంకొకరికి ఇంట్రెస్ట్ కలిగిస్తుంది, వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకోగలుగుతారు. ఇవాళ రేపు ఎట్లా ఉందండి, ఒకళ్ళు వెళ్తే ఎవరు ఎక్కువ షాపులో ఉంటారో ఆ షాప్కి వెళ్తారు, తక్కువ మంది ఉంటే ఇక్కడ బాగాలేవేమో అనుకుంటారు. అలాగా మరి ఎక్కువ లైకులు కనబడ్డ వాళ్ళకి ఎక్కువ సబ్స్క్రైబ్ అవుతూ ఉంటారు, ఎక్కువ మంది చూస్తారు. మాకేంటి అంటే ఎక్కువ మంది చూసి తెలుసుకోవాలి మన ధర్మం గురించి అని నా ఉద్దేశం. కాబట్టి మీరు ఆ హెల్ప్ చేయండి నాకు, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు ఏదైనా కావాలంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.